Welcome to my YouTube channel. ఈ రోజు మనం చూడబోయే సారీస్ దసరాకి అండ్ దివాళీకి పర్ఫెక్ట్ సారీస్ అని చెప్పొచ్చండి. రీజనబుల్ రేట్లో చాలా చక్కగా ఉంటాయి అన్నమాట సారీస్ అన్ని కూడా. అలాగే మీకు డీటెయిల్స్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం. 3 నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే ఉంది సిస్టర్స్. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. అండ్ మార్నింగ్ 9:50, 9:20 టైమింగ్ నుంచి కూడా మీకు ఈవినింగ్ 8 వరకు కూడా పక్కాగా రిప్లై అయితే ఇస్తారు. మధ్యలో ఎప్పుడైనా చిన్న బ్రేక్స్ ఉంటాయి కదా, టీ బ్రేక్ అని, ఆ టైంలో ఒక 10 మినిట్స్ తప్ప ఆల్మోస్ట్ మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఓకే, నిన్న మేము చెప్పాం కదా ఒక నెంబర్ మాకు వర్క్ చేయట్లేదు, వాట్సాప్ కొంచెం ప్రాబ్లం వచ్చింది అని, అది కూడా సాల్వ్ అయిపోయింది. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం. 3 నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. మీరు స్కానర్ పంపిస్తాం, స్కానర్కి మీరు పే చేసేయచ్చు. లేదు మీరు నంబర్తో పే చేస్తాము అంటే మాత్రం ఓన్లీ జీపే మాత్రమే ఉంది సిస్టర్స్. ఫోన్పే అండ్ ఇంకొకటి ఉంది కదా పేటిఎం, అది వర్క్ చేయదు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుంది. అదే స్కానర్స్ అయితే కనుక మీకు 3 నెంబర్స్ వర్క్ చేస్తాయి, అంటే 3 కూడా, గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా. ఓకే, ఈ రోజు చాలా మంచి కలెక్షన్ చూపించబోతున్నాను. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి చూడండి, చక్కగా మీకు చూసి మీకు ఏ సారీస్ నచ్చితే ఆ సారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ వచ్చేసి ప్రతి సారీకి కూడా నంబర్ ఇస్తామండి. మా నంబర్ ఇమ్మా, ప్రతి సారీకి కూడా మేము ఇలా నంబర్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకుని ఈ సారీ ఉంటే పే చేస్తాము అని ఇక్కడ ఉన్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి అయితే మీరు ఈ స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. మీరు పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఆ సారీ ఉంటే గనక పే చేయండి అని చెప్పేసి ఆ సారీ మీ నెంబర్ మీద పక్కన పెట్టేస్తారు. పక్కన పెట్టిన తర్వాత 5 to 10 minutes లోపు కనుక మీరు పే చేయకపోతే అది ఇంకొకరికి ఇచ్చేస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది సారీ నెంబర్ 1. ఇది వచ్చేసి మనకి బనారసి పట్టులో వస్తుందండి. ఇప్పుడు ఈ లేస్ బోర్డర్ అనేది మీరు అన్ని చోట్ల చూస్తున్నారు, దాంట్లో క్వాలిటీస్ ఉంటాయి, అది అయితే చూసుకోండి. మనం 750 రేంజ్ నుంచి కూడా మీకు క్వాలిటీస్ చూపించాను. 750లో నేను ఇలాంటి లేస్ బోర్డర్లో చూపించాను. తర్వాత 899 గ్రీన్ కలర్ శారీలో మేము లేస్ బోర్డర్ చూపించాం. తర్వాత 1899, 1799లో ఒక లేస్ బోర్డర్ చూపించాను. ఇది కూడా మనకి 1450 రూపీస్లో మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది అనమాట ఈ సారీ. ఇది లేస్ బోర్డర్ అండ్ ఇక్కడ క్వాలిటీస్ చేంజ్ అవుతూ ఉంటాయి, చూసుకోండి. ఇంకా మనకి న్యూ స్టాక్ వస్తుంది. ఇలాంటి బనారసి బోర్డర్లో మనకి మంచి మంచి కలెక్షన్స్ పట్టులో కూడా మేము తెప్పిస్తున్నాం. ఇవాళ నుంచి మనకి వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి, చక్కగా చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసేసుకోండి. ఫస్ట్ ఈ శారీ నేను దగ్గర నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ light purple flower, purple colour flower ఇచ్చారు. ఇక్కడ చాలా లైట్ కలర్ కాంబినేషన్ లో మనకి విత్ స్టోన్స్ అండ్ పిటాయి వర్క్ తో ఒక బోర్డర్ అయితే వచ్చింది చూడండి. రెండు వైపులా మనకి ఈ బోర్డర్ అయితే కామన్ గా ఉంటుంది. ఇదే శారీని నేను నిన్న 1799కి లో చూశాను, ఇన్స్టాగ్రామ్లో చూశాను. ఇదే sorry same as it is అనమాట. అలాగే ఇక్కడ ఒక బోర్డర్ కూడా కడి బోర్డర్ సారీ వీవింగ్ లోనే వస్తుంది. అండ్ తర్వాత వచ్చేసరికి డ్రాప్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇది సారీలో వచ్చినటువంటి ఫుల్ డిజైన్ అన్నమాట. ఇప్పుడు నేను మీకు సారీ మొత్తం లుక్ వైజ్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. బ్యాక్ వెళ్తున్నాను చూడండి, సారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అని. దీనికి బ్లౌజ్ కూడా అండి టోటల్ గా ఒక డిజైనర్ కాన్సెప్ట్ లో ఉండేటువంటి బ్లౌజ్ ఇచ్చారు. చాలా బాగుంది. 1450 రూపీస్కి మీకు వచ్చేస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ లో. ఇది పళ్ళు, ఎల్లో కలర్ తోనే పళ్ళు, సేమ్ కలరే వచ్చింది. కాకపోతే ఏంటి అంటే మనకి లేస్ బోర్డర్ అనేది 3 సైడ్స్ కామన్ గా ఇచ్చారు. ఇక్కడ లేస్ లో మనకి ఏ కలర్ అయితే పర్పుల్ కలర్ ఇచ్చారు కదా, చిన్న పర్పుల్ కలర్, అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇదేమో మనకి చూడ్డానికి పట్టు సిల్క్ టైప్ ఆఫ్ బ్లౌజ్ వచ్చింది ఇట్లా. ఇది బ్లౌజ్ హ్యాండ్స్ కి ఇచ్చారు అండి. ఇట్లా రెండు హ్యాండ్స్ కి కూడా చక్కగా మనకి ఫుల్ గా కవర్ అయ్యేలాగా ఇలా వస్తుంది బ్లౌజ్. అంటే నేను ఫుల్ పెట్టేస్తాను కాబట్టి మనకి ఇలా ఎడ్జ్ లో కట్ వర్క్, బ్లౌజ్ మొత్తం కూడా మనకి హ్యాండ్ మొత్తం కూడా ఇలా కవర్ అవుతుంది. అలాగే ఇక్కడ ఎడ్జ్ లో మీకు కట్ వర్క్ కూడా వచ్చింది, బాగుంటుంది ఒక డిజైనర్ కాన్సెప్ట్ లో. బాడీ పార్ట్ లో ఏంటి అంటే ప్లెయిన్ లాగా ఇచ్చేయకుండా చిన్న చిన్న ఫ్లవర్స్ ని మనకి ఈ బ్లౌజ్ లో డిజైన్ చేశారు. ఫస్ట్ సారీ కాబట్టి నేను ఇంతసేపు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సెకండ్ సారీ నుంచి జస్ట్ కలర్సే కాబట్టి మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాము. అలాగే మేము మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, అది సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే సిస్టర్స్. ఎందుకు అంటే మా దగ్గర అయ్యో నిన్న వాట్సాప్ ప్రాబ్లం వచ్చింది కదా, అలా ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే మాకు చార్ట్స్ మొత్తం ఎగిరిపోతాయి అన్నమాట. సో ఎగిరిపోయినప్పుడు ఫొటోస్ కూడా ఉండవు కదా, అందుకోసమని మేము మళ్ళీ క్లియర్గా చెప్తున్నా, అది మాత్రం జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. మీ పార్సిల్ ఒకవేళ మేము చెప్పిన టైంలో రాకపోతే కనుక ఒకసారి మాకు ఆ పార్సిల్ ఫోటో పెడితే అది ఎక్కడుంది అనేది చూసి మేము మీకు రీచ్ అయ్యేలాగా మేము ఫాలో అప్ చేస్తాం. అండ్ పోస్టల్ సర్వీస్ మాత్రం కొంచెం మాకు ప్రాబ్లం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఏరియా పోస్ట్ ఆఫీస్ నెంబర్ మనకి తెలియదు కాబట్టి, దానికి ఎవరిని కాంటాక్ట్ చేయడానికి లేదు కాబట్టి మీరు ఒక్కసారి మీకు చెప్పిన టైంలో రాకపోతే కనుక అది మీకు కోడ్ ఇస్తున్నాం కదా, కొరియర్ ట్రాకింగ్ నంబర్, ఆ నంబర్ ఎవరికైనా ఒక్కసారి ఇచ్చి మీ పక్క సందులోనే అట్లానే ఉంటే రూరల్ ఏరియాస్కి మాత్రమే పంపిస్తున్నాం కాబట్టి ఒక్కసారి ఎంక్వైరీ చేసేయండి. ఇది ఒక్కటి నా కోసం కన్సిడర్ చేయండి. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాను. Sari number 2 same as it is design అండి, జస్ట్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ బోర్డర్లో బ్యాక్గ్రౌండ్లో ఏ కలర్ అయితే మనకి బ్రింజాల్ కలర్ ఇచ్చారు బోర్డర్ బ్యాక్గ్రౌండ్లో, కానీ దాని మీద స్టోన్ వర్క్ అండ్ పిటాయి వర్క్ ఎక్కువ కనిపించడం వల్ల మనకి బ్యాక్గ్రౌండ్లో ఉన్న కలర్ చాలా తక్కువ కనిపిస్తుంది. మనకి ఇచ్చిన బ్లౌజ్ కూడా బ్యాక్గ్రౌండ్లో ఉన్న కలర్ బ్లౌజే ఇచ్చారు. ఆల్రెడీ నేను మీకు బ్లౌజ్ ఓపెన్ చేసి అయితే చూపించాను, ఒకసారి ఆ బ్లౌజ్ ఇచ్చేయమా.
ఒకసారి మళ్ళీ సగం ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తాను. హ్యాండ్స్కి మనకి ఇట్లా కట్ వర్క్తో అండ్ విత్ స్టోన్ వర్క్తో చాలా గ్రాండ్గా వస్తుంది. ఈ దీపావళికి అలాగే మనకి దసరాకి కూడా పర్ఫెక్ట్ శారీస్ అని చెప్పొచ్చు. ఇది పట్టు సిల్క్ లాగా వచ్చిందండి, మనకి సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు. దీంట్లో రేంజెస్లో ఎక్కువ ఎక్కువ కాస్ట్ ఉన్న శారీస్ ఉన్నాయి, తక్కువ కాస్ట్ ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. లేస్ బోర్డర్ని బట్టి మనకి కాస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. ఒకసారి నేను బ్యాక్ వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇది టోటల్గా శారీ లుక్ చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఎక్కువ రేట్ పెట్టి మనం 2000, 2500 రూపీస్ అంత పెట్టి మనం కొనలేము అనుకున్న వాళ్ళు ఈ రేంజ్లో కూడా చక్కగా శారీస్ తీసుకుని ఈ దీపావళిని అలాగే ఈ దసరాని కూడా కంప్లీట్ చేసేసుకోవచ్చు. సేమ్ అండి, ఏమాత్రం చేంజ్ లేదు. పళ్ళు అంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ 3. ఇది మనకి వచ్చేసి బనారసి పట్టు శారీస్ అని చెప్పొచ్చు. శారీ నెంబర్ అయితే 3 నెంబర్. ఇది మనకి light Lux green colour combination sari వచ్చిందండి. బాగుంది శారీ అంతా కూడా కలర్ కాంబినేషన్. ఇక్కడ మాత్రం మనకి బోర్డర్ లో ఎల్లో కలర్ కాంబినేషన్ తో చక్కగా ఒక లేస్ బోర్డర్ లాగా ఇచ్చారనమాట. కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. నేను కట్టుకున్న శారీ నేను మళ్ళీ ఒక్కసారి మీకు లాస్ట్ లో చూపిస్తాను. అప్పుడు ఈ శారీస్ ఏది కట్టుకున్నా కానీ లుక్ వైజ్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు సేమ్ కలర్ తోనే ఇచ్చారు పళ్ళు అనేది. ఇది మనకి టోటల్ శారీ. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తా. ఎల్లో కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. నేను ఓపెన్ చేయట్లేదు, మీకు ఇంకా ఐడియా వచ్చేసే ఉంటుంది. ఎల్లో కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. మీరు స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ నంబర్ ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ 4. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి టోటల్ గా లైట్ వంగ పువ్వు రంగులో వచ్చిందండి శారీ అయితే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డ్రాప్ డిజైన్ తో ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం ఇక్కడ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ బోర్డర్ ఇచ్చారు. అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. ఒక్కసారి నేను బ్యాక్ వెళ్తున్నాను చూడండి, శారీ మీకు టోటల్ లుక్ వైజ్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ ఇక్కడ నేను ఆల్రెడీ బ్రింజాల్ కలర్ మీకు చూపించాను కదా, అదే కలర్ కాంబినేషన్ లోనే మీకు చక్కగా ఇట్లా బ్లౌజ్ అనేది ఇచ్చారు. వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీరు కుట్టించుకుని ఆ వర్క్ బ్లౌజ్ని వేసుకుంటేనే మీకు ఆ లుక్ అనేది ఎలా ఉంది అనేది తెలుస్తుందండి. నాకు మన దగ్గర ఎప్పుడు ఉండే బ్లౌజ్ ఉంది కదా, దాన్ని మీకు వేసుకుని చూపిస్తున్నాను. టోటల్గా శారీ లుక్ ఇది. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి టోటల్గా బ్రింజాల్ కలర్ అండి. బ్రింజాల్ కలర్కి లైట్ గ్రీనీ కలర్తో మనకి బోర్డర్ అనేది ఇచ్చారు, లేస్ బోర్డర్. సేమ్ కలర్ తోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. నేను ఒక్కసారి బ్యాక్ వెళ్తాను చూడండి, శారీ లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ మాత్రం, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందరికీ ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇష్టపడే కలర్ అన్నమాట ఇది. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో డిజైన్ చూడండి, దీని మీద ఇంకొంచెం బ్రైట్ గా కనిపిస్తుంది, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ డార్క్ కలర్ అవ్వడం వల్ల. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ చూపించాను కదా, లైట్ గ్రీన్ కలర్ అని, అదే కలర్ కాంబినేషన్లోనే మనకి శారీకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. స్టోన్ వర్క్తో పిటాయి వర్క్తో వస్తుంది. ఇట్లా మనకి 850 రూపీస్ నుంచి 750 రూపీస్ నుంచి కూడా ఇలాంటి దాంట్లో వస్తున్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి క్లాత్ అనేది చేంజ్ అవుతుంది చూడండి. నాకేంటి అంటే మనం 1800, 1900, 2000లో కూడా మనకి శారీస్ వచ్చాయి. లాస్ట్ టైం నేను మీకు చూపించాను లేస్ బోర్డర్లో. అంత కాస్ట్ పెట్టి తీసుకోలేని వాళ్ళు కొంచెం ఈ రేంజ్ బాగానే ఉంటుంది, కంఫర్టబుల్ కాబట్టి ఈ రేంజ్లో తీసుకుంటారు అని చెప్పేసి నేను క్లాత్ పరంగా అంతా బాగానే ఉంది అని చెప్పి ఈ రేంజ్ తీసుకుని వచ్చాను. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. శారీ నెంబర్ 6, లైట్ కనకాంబరం కలర్, నాకు బాగా నచ్చిన కలర్. అంటే కూల్ కలర్స్లో ఈ కలర్ ఒకటి చాలా చాలా బాగుంటుంది. ఈ రోజు మనకి ఈ సౌండ్ లేదు కానీ ఈ సౌండ్ వచ్చేసిందండి. అంటే ఏదో ఒకటి మనకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పక్కాగా ఉండాలన్నమాట. ఓకే, కనకాంబరం కలర్కి బ్రింజాల్ కలర్ బోర్డర్ ఇచ్చారు, స్టోన్స్ అండ్ పిటాయి వర్క్తో. ఒక్కసారి నేను బ్యాక్ సైడ్ వెళ్తాను. మనకి ఒక 15,000 10,000 శారీ కట్టుకుంటే లుక్ లాంగ్ నుంచి ఎలా ఉంటుందో ఆ లుక్ వైజ్ మాత్రం అలాగే ఉంటుంది. కానీ శారీ రేట్ని బట్టే క్లాత్ ఉంటుంది సిస్టర్స్, అదైతే గుర్తుపెట్టుకోండి. అంటే దీనికి మార్జిన్ నేను కూడా 1899 వేసేయొచ్చు, కానీ మన మార్జిన్ కాన్సెప్ట్ అది కాదు కాబట్టి నేను అంత రేట్ వేయలేకపోయాను. ఇది మనకి పళ్ళు. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. ఇక్కడ ఏదైతే మనం బ్రింజాల్ కలర్ చూసామో ఆ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇట్లా ఉంటుంది. చూసారు కదండి బనారసి పట్టు శారీస్ ఈ దివాళీకి అండ్ ఈ దసరాకి పర్ఫెక్ట్ శారీస్ అని నేను అనుకుంటున్నాను. అలాగే మీ ఒపీనియన్ కూడా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇవి మాత్రమే కాదు అండి, కొత్త కలెక్షన్స్ మనకి మంగళగిరి సిల్క్ శారీస్ అని నిన్ననో మొన్ననో పెట్టాను కదా, వాటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వచ్చాయి. రేపటి నుంచి వాటికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా పెడతాను. ఇంకా రోజు మంగళగిరి సిల్క్ శారీస్ అయినా అని అనొద్దు, ఎందుకంటే దాంట్లో డిజైన్ చేంజెస్లో ఉన్నాయి కాబట్టి ఇన్ కేస్ మొన్న ఎవరికైనా మేము కరెక్ట్గా అందివ్వలేకపోతే శారీస్ కనుక ఈ డిజైన్లు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే మనకి జార్జెట్లో కూడా కొంచెం కాస్ట్లీ జార్జెట్ మొన్న ఈ మధ్య మనం పెట్టాం కదా, 9-10 రూపీస్ జార్జెట్స్ అవి, ఆ టైప్ ఆఫ్ జార్జెట్స్ కూడా మనకి చాలా వెరైటీస్ వస్తున్నాయి. అన్ని రకాల వెరైటీస్ అండి. అది మాత్రమే కాదు, పట్టు శారీస్ కూడా లాస్ట్ టైం మనం లైవ్లో పెట్టాం కదా, ఆ పట్టు శారీస్ స్టాక్ కూడా వస్తుంది. వచ్చిన తర్వాత ప్రతిరోజు వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అన్ని మీకు చూపిస్తూ ఉంటాం. అలాగే daily wear georgette, daily wear saris YouTube ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మాత్రమే కాకుండా మన ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, Anshu Tuffy శారీస్ అని చెప్పి, ఆ Anshu Tuffy శారీస్ని కూడా ఫాలో అయితే కనుక అందులో మన యూట్యూబ్లో పెట్టని కలెక్షన్ అక్కడ కొత్తది పెడుతున్నాం. అక్కడ మేము పెట్టేది ఏంటంటే బల్క్ బల్క్లో ఉన్న శారీస్ పెట్టట్లేదు అండి, 2 or 3 sets ఉన్న శారీస్ పెడుతున్నాం. ఫాస్ట్గా అయిపోతున్నాయి కాబట్టి కొంచెం మీరు కూడా ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. Okay, love you all, thank you.